ఏ ఊరు స్వామి ఇది?
మహదేవపురం అండి.
మహదేవపురం. మీది మహదేవపురం.
అవునండి.
ఈ ఇలా గెల్ల పొడుస్తున్నారు, ఉదయం పూట వచ్చి పొడుస్తారా?
ఉదయం పూట వచ్చి పొడుస్తాం.
ఆహా. ఇది ఏంటి మీకు కూలికి పొడుస్తున్నారా గెల్ల, లేకపోతే కాంట్రాక్ట్కి పొడుస్తున్నారా?
కాంట్రాక్ట్కి ఉంటాయి, కూలికి ఉంటాయండి.
ఓహో. ఎలా తీసుకుంటారు? కూలి అయితే ఎంత, కాంట్రాక్ట్ అయితే ఎలాగా?
కాంట్రాక్ట్ అయితే ఎకరానికి మొక్క తోటలు అయితే కనుక 4000 కాడి నుంచి పెద్ద తోటలు అయితే 6000, 7000 దాకా ఉన్నాయండి.
ఆహా.
ఇంకా ముద్ర తోటలు అయితే 9000 వరకు ఉన్నాయండి.
ఓకే. ముద్ర తోటలు అయితే 9000 తీసుకుంటారు. అంటే అప్పుడు మీరు ఈ పెద్ద పెద్ద జంపర్లు
అవునండి, గెలలండి, పామాయిల్ గెలలతోటి
పైపు గెడలు తీసుకొచ్చి వాటితో వర్క్ చేస్తారు.
వస్తామండి.
ఓహో. ఎకరానికి మొక్క తోట అయితే 4000 తీసుకుంటారా?
మొక్క 3000 కాడి నుంచి 4,000 5000 దాకా ఉన్నాయి.
3000 కాడి నుంచి తీసుకుంటారు. అంటే మొత్తం ఎలాగది మీరు వర్క్ చేసి వర్క్ ఏంటని
సంవత్సరం బారండి. ఓన్లీ పొడిచేసి వెళ్ళిపోతామండి. గెలలు పొడిచేసి చేయమండి.
ట్రాక్టర్ లోడ్ చేస్తారా చేయరా?
ట్రాక్టర్ లోడ్ చేస్తే మామూలుగా కూలి మనుషులు తీసుకుంటామండి,
ఓహో. ట్రాక్టర్ మీద లోడ్ చేస్తే కూలి మనిషిని తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటామండి.
ఆహా. దాంటే మీ కాంట్రాక్ట్లో కాదు అది, ఈ 4000లో కాదు.
ఉండదండి, అవునండి.
మీరే పొడిచి మీరే లోడ్ చేయాలంటే అప్పుడు ఎంత తీసుకుంటారు?
అప్పుడైతే ఆ రేట్ వేరేగా ఉంటుందండి. అప్పుడు ఇంకో మళ్ళీ 2000 పెరిగిద్దండి.
ఓహో. అలాగే సంవత్సరానికి ఎన్నిసార్లు తీస్తారు ఇది పామాయిల్ గెలలో?
నెలకొచ్చి 3 కోతలండి, 36 నరకులు
36 నరుకులు వస్తాయి.
నెలకు 3 సార్లు కటింగ్ చేస్తారు.
చేస్తామండి. సంవత్సరానికి 36 వస్తాయండి.
ఓహో. సంవత్సరానికి 36 కోతలు.
వస్తాయండి.
ఇది మొత్తం అంతా కలిపి ఇలా ఉంటుంది రేట్ అయితే మీది 4000 కాడి నుంచి 6000 దాకా ఉంటుంది అంటున్నాం.
అవునండి.
ఓకే ఓకే. ఓహో. సరే అయితే మరి మీకు గిట్టుబాటు అవుతుందా?
అలాగే మనం చేసే వర్కే ఇదండి.
మీ ఒక్కొక్క మనిషి నువ్వు ఎన్ని ఎకరాలు చేస్తూ ఉంటావు అలాగే సంవత్సరానికి?
సంవత్సరానికంటే ఎకరాల లెక్క అయితే మామూలుగా వెళ్ళిపోతామండి. సో మనిషి కొంటే ఇప్పుడు కూలికి వెళ్తాం. మామూలుగా మనిషికి ఒక 20 ఎకరాలు 30 ఎకరాలు కాంట్రాక్ట్లు ఉంటాయండి.
ఓహో. ఓ 30 ఎకరాలు కాంట్రాక్ట్ తీసుకుని చేస్తూ ఉంటారు.
ఇక కాంట్రాక్ట్ చేస్తూ ఉంటాం.
అలాగే 3 6 18, 1,80,000 దాకా వస్తుంది ఆదాయం మీకు సంవత్సరానికి.
వస్తుంది సంవత్సరానికండి.
కాకపోతే ఇక
అది అయిపోయిన తర్వాత మళ్ళీ బయట పనికి వెళ్తామండి.
మళ్ళీ కూలి వాళ్ళకి వీళ్ళు.
ఈ పనులు ఈ నరుకుడు పనులు లేనప్పుడు అయితే బయట పనులు కూలి పనికి వెళ్తూ ఉంటారు.
అవునండి.
మీరు హ్యాపీగానే ఉన్నారు కదా?
హ్యాపీ అండి.
మరి ఇక్కడ ఈ పనులు చేస్తున్నారు కదా, మీకు ఏమన్నా విషసర్పాలు అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా మీకు?
ఉంటాయండి, ఉంటాయి. ముళ్ళు గుచ్చుకుపోతాయి, తెగిపోతూ ఉంటాయి.
ఓహో. ఓకే అండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఈ మహదేవపురం అంటే మన ఏలూరు జిల్లా కదా ఇది.
ఏలూరు జిల్లా.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం మహదేవపురం దగ్గర ఈ పామాయిల్ తోటల్లో అయితే ఈ కార్మికులు, వ్యవసాయ కార్మికులు ఇలాగా పామాయిల్ తోటలను అయితే కాంట్రాక్ట్ తీసుకుని మరి రైతుకు సంబంధం లేకుండా, అంటే రైతుకి కూలీలతో శ్రమ లేకుండా వీళ్ళ సమయానికి వచ్చేసి కట్ చేసేసుకుని ట్రాక్టర్ మీదకి కూడా లోడ్ చేస్తారంటే దాని రేట్ అది మాట్లాడుకుంటే వీళ్ళు ఎకరానికి మొక్క తోట అయితే 4000, పెద్ద తోటలు అయితే అంటే బాగా హైట్ ఎదిగిన చెట్లు అయితే 6000 వరకు తీసుకుంటున్నారంట. ఇలాగా ఇద్దరు ముగ్గురు వచ్చి ఇలా పొడుచుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఈ రకంగా అయితే వీళ్ళ జీవనోపాధి పొందుతున్నారండి. ఓకే అండి, బాయ్ అండి.